బుజ్జాడి
ఓకే.
పర్ ఎకర్ మ్యాక్సిమం ఒక రైతుకు వచ్చేసి ఐదు లక్షల సీలింగ్. అయితే సన్న చిన్నకారు రైతులకు మాత్రమే
మారుతి కాదు sir, frame దిగుతుంది
Okay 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 sorry.
Maximum five five
Sir మీరు కెమెరాలు తీయండి సార్.
చేతులు పెడమా
రోడ్డు ఎన్ని ఎకరాలు ఇది? స్టేట్ డైరెక్టర్ కాకుండా
మాత్రం
నీళ్ళు బాగుంటుంది.
అన్న కొంచెం వెనక్కి రండి కెమెరా.
అన్న వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా. ఏది ఏది అయిపోయింది అది ఫోటో ఇప్పుడు అది ఇష్టం.
చేసి అన్ని నాశనం చేసి చేసి ఇప్పుడు దాకా చేసి
మీరు అటు పోకుండా ఇటున్నారండి.
వచ్చి వచ్చి బాత్రూమ్ అవి రికార్డింగ్
ఐదు ఎకరాల లోపున్న రైతులకే ఇస్తాం.
బొప్పాయి, నాటు బొప్పాయి.
బొప్పాయి లేదు సార్.
బొప్పాయి లేదా?
సార్ సార్ జేసీ గారు సార్ సార్ ఏ
ఫ్లెక్సీ తీసుకో. అలేషా ఆమా కనకది
అంటే
మొక్కలు పడ్డాయి ఈరోజు.
చేస్తారు.
ఈ మొక్కలకి డబ్బులు కూడా మేమే ఇస్తాం.
ముందుగా ఫైవ్ పెంచింది.
సార్.
రైతుని బట్టి వస్తుంది సార్, చేసేదాన్ని బట్టి వస్తుంది.
బాగుంటుంది. ఇప్పుడు ఈ మండలానికి అదే వేరుశనగే.
పప్పు కూడా చేసేసి వేసేస్తే దానికి దానికి వచ్చేస్తుంది. అంతలా పప్పు అయ్యి అవన్నీ ఎక్స్పోర్ట్ కూడా పోతాయి.
ఈ పెద్ద సైజు ఇది అంటారు,
లావు ఒక్కో విత్తనానికి మూడు ఉంటాయి విత్తనాలు.
మూడు మూడు.
Tag twenty
ఏంటండి విత్తనం?
tag twenty
నమస్కారం అండి. ఈరోజు ఈ పండ్ల తోటల నాటే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల ఎకరాల్లో చేయమని మన ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడం జరిగింది. మన జిల్లాలో ఏడు వందల యాభై ఎకరాలులో ఎకరాలకు గాను అన్ని ఎనిమిది కాన్స్టిట్యున్సీలో కూడా మనము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు ఈ కొత్తపట్నం మండలంలో ముఖ్య అతిథిగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు ఇక్కడ హాజరయ్యారు. ఆయనతో పాటు నేను, మా అధికారులు, యంత్రాంగం అంతా కూడా హాజరయ్యాము. ఈ పథకం కింద మనకి దాదాపు పది నుంచి పదిహేను రకాల మొక్కలు మరి ఇవ్వడం జరుగుతుంది. సో అది రైతు చూజ్ చేసుకోవచ్చు. సో రైతు తన తగిన అనుకూలమైనటువంటి మొక్కలను చూజ్ చేసుకొని, లైక్ ఈరోజు అయితే ఇక్కడ కోకోనట్ పెట్టాము. కోకోనట్ కానీ, స్వీట్ లైమ్ కానీ, స్వీట్ ఆరెంజ్ కానీ, అట్లాగే మనకి ఈ డ్రమ్ స్టిక్ కానీ, ఇట్లా మ్యాంగో కానీ, ఇట్లా రకరకాల డ్రాగన్ ఫ్రూట్ కానీ, ఇట్లా మంచి హై ఈల్డ్ ఇచ్చే వెరైటీస్ని కూడా మనం పెట్టుకొని వాళ్ళు అంతా కూడా ఉచితంగా, పిట్టు నుంచి మళ్ళీ మెయింటెనెన్స్ వరకు అంతా ఉచితంగా ఎన్ఆర్ఈజిఎస్ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుంచి మనము ఇది చేయడం జరుగుతుంది. సో దయచేసి రైతులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. మనకి ఇక్కడ ఏపీఓ ఉంటారు. సో ఏపీఓ ఎన్ఆర్ఈజిఎస్ వాళ్ళకి మీరు సంప్రదిస్తే సరిపోతుంది. అట్లాగే మరి దీని సంరక్షణ సంరక్షణ కూడా చాలా ఇంపార్టెంట్. మనకి సంరక్షణ దాదాపు రెండు నుంచి ఐదేళ్ళ వరకు సంరక్షణ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకి ఫలసాయం అనేది వస్తుంది. సో ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అనేది మన జిల్లాలో కూడా ఒక కొత్త ట్రెండ్, దానికి మంచి వాల్యూ కూడా వస్తుంది. సో రైతు ఆదాయాన్ని రెట్టింపు చేయడం ఏదైతే గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన ఏదైతే ఉందో, రైతు ఆదాయాన్ని రెట్టింపు చేసి రైతుకి ఇంకా బెనిఫిట్ పొందాలనే ఉద్దేశంతో అండ్ అదర్ క్రాప్స్ వైపు, జనరల్ క్రాప్స్ కాకుండా అదర్ క్రాప్స్ వైపు మళ్లించాలనే ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన మేరకు మరి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దయచేసి జిల్లాలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పెద్ద ఎత్తున, ఇది కరెక్ట్ సీజన్ కూడా, మనకు వర్షాలు పడుతున్నాయి, పెద్ద ఎత్తున ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో మీరు రిక్విజిషన్ ఇచ్చి మీరు వినియోగించుకుంటారని అందరినీ రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్రం అంతా కూడా హార్టికల్చర్ల ద్వారా మనకి ఉపాధి హామీ పథకం కింద మొక్కలు ఇరవై ఐదు వేల ఎకరాలకి మొక్కలు నాటే కార్యక్రమం పెట్టారు. మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే పేద రైతున్నాడో, ఎవరైతే పంట మొక్కలు వేయటానికి కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో అలాంటి రైతుల్ని సెలెక్ట్ చేసుకొని అలాంటి రైతులకి మొక్కలు ఇవ్వటం, అదేవిధంగా పండ్ల మొక్కలు ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం వాళ్ళని చేసే విధంగా ముందుకెళ్తా ఉన్నారు. ఈరోజు దగ్గర దగ్గర ఆ రైతుకి ఎకరానికి ఐదు లక్షలు ఖర్చు పెట్టేటట్టుగా ఒక ఇన్స్టాల్మెంట్ బేస్ మాదిరి ఒకసారి ఫస్ట్ సారి ఒక నలభై నలభై వేలు, తర్వాత వాళ్ళ ప్లాంటేషన్ బట్టి మళ్ళా ఒక నలభై వేలు అట్లా ఇచ్చే విధంగా ఆ రైతుని ఆదుకోవటానికి ఈరోజు ఈ కార్యక్రమం రాష్ట్రం అంతా కూడా చేశారు. అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు మొక్కలు నాటి రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. దానికి ఈరోజు మన కలెక్టర్ గారు, అదేవిధంగా మన పీడీ గారు, అందరం కూడా దీంట్లో అధికారులు కానీ రాజకీయ నాయకులు అందరూ కూడా దీంట్లో పాల్గొని ఒకటే రైతుల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయటం చాలా సంతోషమైన విషయం. రైతులకు కూడా చెప్తున్నాం, ఏదో ప్రభుత్వం ఇస్తుంది లేకపోతే ప్రభుత్వం మొక్కలేశారు అనేది కాకుండా దానిని జాగ్రత్తగా చూసుకుంటా రోజు నీళ్లు పోసారా లేదా, లేదా దానికి కావాల్సిన ఎరువులు కానీ ఇవన్నీ కూడా చూసుకుంటా దాన్ని అదేవిధంగా పెంచుకుంటే వాళ్ళకి భవిష్యత్తులో <clears throat> దాని నుంచి వచ్చే ఆదాయాన్ని వాళ్ళకి వర్తిస్తుంది. కాబట్టి రైతులు కూడా దీన్ని జాగ్రత్తగా చేసుకోవాలి, రైతులు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి, రైతులు కూడా ఆ చెట్టు కూడా కాపాడుకునే పరిస్థితి రైతులు కూడా రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం మేమంతా కూడా ఈరోజు కొత్తపట్నంలో ఈరోజు ఇక్కడ ఒక ఎకరాలో మనకి టెంకాయ చెట్లు, అదేవిధంగా కొన్ని ఇంకా వేరే ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా పండ్లవి కూడా ఇవన్నీ కూడా వేయటం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. మండలంలో ఎవరున్నా కూడా <clears throat> రైతులు ఎవరైనా కూడా పేదవాళ్ళు ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెడితే మా పీడీ గారు దాన్ని ప్రత్యేకంగా చూసి దాన్ని సెలెక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా మొక్కలు పంపించే కార్యక్రమం కూడా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.